ఈ తూరి నరికినానంటే అరుపు గొంతుల నుంచి కాదు, తెగిన నరాలు చచ్చదే.
హైదరాబాద్ మొత్తం అలర్ట్ చేశాం. ప్రతి చెక్ పోస్ట్ని చాలా కీన్గా చెక్ చేస్తాం.
కొన్ని కథలు గాలిలోనూ, ఎన్నో మర్మమైన రహస్యాలు సముద్రం అట్టడుగున ఒక్కడి కోసం ఎదురు చూస్తున్నాయి.
Mega power star Ram Charan అయితే ఇప్పుడు పెద్ద మూవీలో చాలా బిజీగా ఉన్నారు. అయితే ఈ సినిమాని చాలా ప్రతిష్టాత్మకంగా బుచ్చిబాబు అయితే తెరకెక్కిస్తున్నారు. అయితే పెద్ద మూవీ తర్వాత తన తదుపరి ప్రాజెక్ట్ కోసం రామ్ చరణ్ పక్కా ప్లానింగ్ చేస్తున్నాడు. అయితే ఈ మూవీని సుకుమార్ డైరెక్షన్ చేస్తాడనే విషయం ఎప్పుడో అనౌన్స్ చేశారు.
अधूरा रह जाए तो वो मौत से भी ज्यादा खतरनाक बन जाता है।
మరి రామ్ చరణ్తో సుకుమార్ చేసే ప్రాజెక్ట్కి ఆర్సీ సెవెంటీన్ అనే నామకరణంతో ఈ ప్రాజెక్ట్ వర్క్ పనులను సుకుమార్ స్టార్ట్ చేశారు. మరి రామ్ చరణ్ కోసం మునిపెన్నడు చూడని ఒక కొత్త కాన్సెప్ట్ కథా స్క్రీన్ ప్లే వర్క్లను రెడీ చేశాడట. అయితే దీంట్లో రామ్ చరణ్ కౌబాయ్గా కనిపిస్తాడనే టాక్ వినిపిస్తుంది. అయితే సుకుమార్ రాసుకున్న స్టోరీ లైనప్ చూస్తుంటే మెగాస్టార్ చిరంజీవి నటించిన కొదమసింహం, కొండవీటి దొంగ సినిమాలను పోలి ఉంటుందని తెలుస్తుంది. అయితే వీటిని దృష్టిలో పెట్టుకునే మెగా పవర్ స్టార్ కి ఈ స్టోరీని రెడీ చేసినట్లు ఇండస్ట్రీ వర్గాల్లో ఒక టాక్ అయితే హల్చల్ చేస్తుంది. మరి ఈ విషయం తెలుసుకున్న మెగా అభిమానులు ఊరుకుంటారా? నట్టింట ఈ వార్తని తెగ వైరల్ చేస్తున్నారు. అయితే మెగా ఫ్యామిలీకి కౌబాయ్ చిత్రాలు బాగా కలిసి వచ్చాయని చెప్పుకోవచ్చు. అయితే మెగాస్టార్ నటించిన కౌబాయ్ చిత్రాలు ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేశాయి. తన తొలి చిత్రం మగధీరతోటే హార్స్ రైడింగ్ లో దిట్టనే విషయాన్ని అభిమానులకి అర్థమయ్యేలా చేశాడు. అయితే సుకుమార్ రాసుకుంటున్న ఈ ఆర్సీ సెవెంటీన్ కౌబాయ్ చిత్రంలో రామ్ చరణ్ మరోసారి హార్స్ రైడింగ్ లో దుమ్ము దులిపేయడం ఖాయమని తెలుస్తుంది. అయితే సుకుమార్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం పని లేదు. ఎందుకంటే పుష్పతో రెండుసార్లు వెయ్యి కోట్ల క్లబ్ను టచ్ చేసిన సుకుమార్ ఇప్పుడు రామ్ చరణ్ కోసం ప్రత్యేకించి ఈ స్క్రిప్ట్ని రెడీ చేశాడట. అయితే ఇండస్ట్రీ దగ్గర వెయ్యి కోట్ల క్లబ్ని రామ్ చరణ్ పగలగొట్టేయడం ఖాయమని తెలుస్తుంది. మరి ఈ కౌబాయ్ స్టోరీ రామ్ చరణ్కి సూట్ అవుతుందో లేదో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.